హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? Welcome to Vijaya Videos. ఈరోజు మామిడికాయ ఊరగాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఎటువంటి నూనె వేయకుండా నూనె వేయకుండా ఊరగాయ పచ్చడి ఏంటంటారా, అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నా. నేను ఇలా మూడు మామిడికాయలు తీసుకున్నాండి. ఇవైతే నార్మల్ మామిడికాయలు అండి, ఊరగాయ పెట్టే కాయలు కదా, ఆవకాయ పెట్టేవి కాదు. వాటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఒక చిన్న కప్పుతోటి కొలుసుకుంటున్నా అండి. నాకు ఈ కప్స్ తోటి ఫైవ్ కప్స్ ముక్కలైనండి. కప్పు తోటి కానీ గ్లాస్ తోటి కానీ ఏడుతోటైనా కొలుసుకోవచ్చండి, కేజీల లెక్క కూడా. ఇవి అదే చెప్పాను కదా, ఊరగాయ పెట్టే పచ్చడి అయితే ఎక్కువ క్వాంటిటీలో కూడా ఈ విధంగా కొలుసుకొని పెట్టుకోవచ్చండి. మేమైతే ఈ విధంగానే మా సైడ్ పెడతారు, అందరూ ఆవకాయ అంటారు, మేమైతే ఊరగాయ అంటామండి. ఈ విధంగా ముక్కలన్నీ కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకున్న ముక్కల్లో ఇప్పుడు అదే కప్పుతోటి ఉప్పు కారాలు కూడా వేసుకోవాలండి. ఈ కప్పుతోటి నేను ముప్పావు కప్పు కారం వేస్తుండే, చెప్పాను కదండి ఇవి కొంచెం ఇవి పులుపు తక్కువ ఉంటాయి కాబట్టి ఈ విధంగా కారం వేస్తుండే. అలాగే హాఫ్ కప్పు ఉప్పు కూడా వేస్తుండే. ఎక్కువ క్వాంటిటీలో ఊరగాయ కారం పెట్టాలంటే మటుకు ఫైవ్ కప్స్కి వన్ కప్పు కారం, ముప్పావు కప్పు ఉప్పు, ఈ కరెక్ట్ కొలతలండి. ఈ కొలతలతోటి ఎంతైనా ఊరగాయ పెట్టుకోవచ్చండి, ఎన్ని కేజీలైనా. అందులో ఒక స్పూన్ మెంతుల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాల పొడి వేస్తున్నా అండి. అంతే అండి, ఇంక వేరే ఏ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఈ ముక్కలకి ఈ ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీన్ని మూత పెట్టి నెక్స్ట్ డే ఊరనేయాలి, అప్పుడు బాగుంటుందండి. ఈ విధంగా మూత పెట్టేసి నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాండి. నూనె లేకుండా ఈ ఊరగాయ పచ్చడి చాలా బాగుంటుందండి. నూనె వేసుకొని తింటే కొంచెం నూనె నూనెగా ఉంటుంది కదా. ఒక్కసారి ఈ విధంగా మీరు పెట్టుకొని తిని చూడండి, మీకే నచ్చుద్ది. చూడండి, నెక్స్ట్ డే చూపిస్తుండ. ఆ ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టి బాగా ఊరిందండి. ఈ వాటర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కరెక్ట్గా ఇంకా సరిపోయిందండి. ఇంకొకసారి బాగా కలుపుకొని దీన్ని జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే ఇంకా కొత్త ఆవకాయ గురించి చెప్పనవసరం లేదు కదా, అంత రుచిగా ఉంటుందండి. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుందండి. ఒక్కసారి నా స్టైల్లో ఈసారి ఈ ఊరగాయ పెట్టుకొని తిని చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుద్ది. ఎప్పుడు ఒకే రకం కాదు కదండి. ఇలా ఒకసారి పెట్టుకొని చూసి తిని ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video. ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ ఊరగాయ రెడీ.